నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి RK Roja రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతా ఉన్నారా? మరి రాజకీయాలు వదిలేసి బిజినెస్ పెట్టుకోబోతున్నారు అంటూ జరుగుతున్నటువంటి ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది? అసలు ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వెనకాతల కారణాలు ఏమై ఉండొచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindrababu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, RK Roja గారు మరి ఎంత వివాదాస్పదమైనటువంటి రాజకీయ నాయకురాలో అందరికీ తెలిసిందే. మరి 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా చేసి అందులో 2 ఏళ్లు మంత్రిగా చేసినటువంటి, 2.5 ఏళ్ల పాటు మంత్రిగా చేసిన వ్యక్తి ఈ రోజున రాజకీయాలకు గుడ్ బై చెప్పి మళ్ళీ వ్యాపార రంగంతో కొత్త జీవితాన్ని ప్రారంభించబోతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. అసలు ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమై ఉండొచ్చు అన్నది మీ ఒపీనియన్?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Andhra Pradesh లో అధికారం వెలగబెట్టిన కాలంలో చివరి ఆఖరికి అల్టిమేట్లీ మొత్తానికి సినీ గ్లామర్తో రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత ఆమె కోరిక తీరింది, మంత్రి పదవి అయితే వచ్చింది సెకండ్ హాఫ్లో. సరే, మంత్రి పదవి వచ్చిన తర్వాత ఆమె మంత్రిగా ఉన్నన్ని రోజులు పదవికి కేటాయించిన టైం కంటే ప్రతిపక్షాల వాళ్ళని తిట్టడంలోనూ లేకపోతే మీడియా ముందు ఎక్కువ ఉండటంలోనూ ఎక్కువ పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి రోజాకి. ఎందుకు? జగన్ అన్నయ్య గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఆమె ఆ విషయంలో సక్సెస్ అయింది, మెప్పు పొందటంలో సక్సెస్ అయింది.
ఆయన దగ్గర మెప్పు పొందడం.
అంటే ఆ ఉన్న పదవికి మాత్రం దానికి యూటిలైజ్ చేయడంలో సక్సెస్ అయింది. మంత్రి పదవిగా బాధ్యతలు ఎంతవరకు సక్సెస్ అయినాయి అనేది ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. సో ఇప్పుడు ఈమె మీద అభియోగాలు ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి వస్తా ఉన్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో కొంత సైలెంట్గా మీడియా ముందు రచ్చ చేయట్లా. ఇంతకుముందు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. అంటే ఆమె మాట్లాడిన మాటలు సభ్య సమాజం ఎవరూ కూడా హర్షించే విధంగా మాట్లాడలా. నోటికి ఎంత వస్తే అంత, అది అసెంబ్లీ కావచ్చు, ప్రెస్ మీడియాలో బయట కావచ్చు, అంత రెచ్చిపోయిన ఒక బ్యాచ్ కొంతమందిలో ఈమె అగ్రగణ్యురాలు. అయితే అదృష్టమో దురదృష్టమో కానీ చివరి వచ్చేసరికి ఏమైంది, ఆ నియోజకవర్గం నగిరి నియోజకవర్గ ప్రాంత ప్రజలు కానీ ఆ పార్టీకి సంబంధించిన ఆ నియోజకవర్గ నాయకులు కానీ ఎవ్వరు కూడా ఆమె నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. అది జగన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రియలైజేషన్ వచ్చింది. కాబట్టే నియోజకవర్గానికి దూరంగా అనివార్య పరిస్థితుల్లో ఉండవలసిన పరిస్థితి రోజాకి ఈరోజు కలిగింది.
ఎన్నికల ముందే మనం చూసాం నగర నియోజకవర్గంలో ఉండే సెటప్.
రెవల్యూషన్ వచ్చింది, పబ్లిక్లో ఎదురు తిరిగి నిలదీసి అసలు అబ్బో అంత రివర్స్ వచ్చింది నియోజకవర్గంలో, అన్ని వర్గాల నుంచి వచ్చింది. ఒకటి. రెండో అంశం ఏంటి, ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రాం తీసుకున్నారు. ఆ ప్రోగ్రాం అసలు లాంగ్ విజన్ కానీ షార్ట్ విజన్ కానీ దానివల్ల Andhra Pradesh రాష్ట్ర యువతకు కానీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఏమన్నా కల్పించబడ్డాయా? ఏమి లేదు. అంటే ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి దానివల్ల ఎవరికీ ఉపయోగం లేకుండా, నంబర్ 1 ఎవరికి అంటే ఒక చిన్న కరెక్షన్, వీళ్ళకు ఉపయోగపడింది. ఇప్పుడు 119 కోట్ల స్కామ్ బయటకు వచ్చింది.
ఎందుకు ఆ నిర్వహణలో భాగంగా ఈ నాసి రకం కిట్లు లేదా టీషర్ట్లు వాళ్ళకి ఏదైతే కొనుగోలు చేశారో ఆ కొనుగోలులో భారీ అవినీతి జరిగిందనేది ప్రాథమిక విచారణలో వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈమె ఎదుర్కొంటున్న అభియోగాలు అక్యూజ్డ్ అందులో. అదే కాకుండా ఈమె మీద ఇంకా చాలా అలిగేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఏది వాళ్ళ తమ్ముళ్ళు రాజ్యం ఏలారని, రకరకాల అక్రమాలకి పాల్పడ్డారని, వాళ్ళ హస్బెండ్ ద్వారా ఈ పరిపాలన అంతా జరిగిందని బాగా వినిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ మించి ఇంకొక అలిగేషన్ ఏముంది, తిరుపతి ఈమె వెళ్ళినన్ని సార్లు తిరుపతి దర్శనం వేరే ఏ మంత్రి చేసుకోవాలా పాపం అప్పట్లో. దాని వెనకున్న అసలు రహస్యం ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చింది. వెళ్ళిన ప్రతిసారి ఒక 100 మందినో 150 మంది జనాన్ని తీసుకెళ్ళింది. సో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వాళ్ళ వర్గాల వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ VIP టికెట్లు ఈమె అమ్ముకొని వేల కోట్లు సంపాదించింది అనేది ఒక అభియోగం ఎదుర్కొంటా ఉన్నారు. అది కూడా మనం చూసాం, తిరుపతి ఫ్రీక్వెంట్గా వెళ్ళేవాళ్ళు పాపం. సో VIP టికెట్లు అమ్ముకొని వాళ్ళని దర్శనానికి తోలుకెళ్ళి డబ్బు కమాయించింది అనేది ఒక ఎలిగేషన్ ఉంది. ఇంకొక మాట మనం ఆలోచించినట్టయితే ఈమె పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు మరి వైజాగ్లో రిషికొండ ప్యాలెస్ ఈమె మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోనే కదా అది జరిగింది. మరి ఈమె బాధ్యురాలు కాదా దానికి? Illegal construction of Rishikonda number 1. ఇది అసలు ప్రధానమైన ఇబ్బందికరమైన అంశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణకి తూట్లు పొడుస్తూ violation of environmental acts and rules చేశారని నేను అనట్లా. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGT వాళ్ళు 250 crores penalty వేశారు. అది ఇప్పటివరకు పే చేయాల, ఖచ్చితంగా పే చేసి తీరవలసిందే. మరి ఈమె ఆధ్వర్యంలో ఉన్న మంత్రిత్వ శాఖలో జరిగిన అవినీతి అక్రమం రిషికొండ 500 కోట్లు పెట్టి ఇన్వెస్ట్ చేశారు. అప్పట్లో మొత్తం ఈమె చూసి మేనేజ్ చేశారు కదా. మరి ఆ అక్రమాల్లో ఏం పాత్ర ఉందా లేదా, దాన్ని కూడా విచారణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది కన్సర్న్ మంత్రి గారు కాబట్టి ఆ రోజుల్లో. మరి దాని మీద విచారణ చేస్తే మరి దాంట్లో ఈమెకి ఎంత అవినీతి, ఈమె వాటా ఎంత, బిగ్ బాస్ గారి వాటా ఎంత, ఇదొక అంశం. ఇది దానికంటే ఆడుదాం ఆంధ్ర కంటే ఇది పెద్ద ఎలిగేషను, భారీ స్కామ్ ఇది రిషికొండ స్కామ్. మరి ఈమె మంత్రిత్వ శాఖలో జరిగిందంటే ఈమె నైతిక బాధ్యత ఉందా లేదా ఇంకా వెలుగులోకి తేల్చవలసిన అవసరం ఉంది. ఇవే కాకుండా ఆ నియోజకవర్గాల్లో భూ ఆక్రమణలు లేదా ఇసుక దందాలు ఇటువంటి అన్నీ కూడా ఎక్కువ చేసింది అనేది వెలుగులోకి వచ్చినాయి. మరి ఈరోజు
వీళ్ళ కుటుంబం అంతా కూడా మొత్తం ఏదైతే కాంట్రాక్ట్ల పేరుతోటి దండుకున్న వైనం కావచ్చు, మున్సిపల్ చైర్మన్ పదవులు ఇప్పిస్తామని చెప్పి
పదవ పందారాల్లో బాగా లంచాలు తీసుకున్నారని అసలు ఒకటి కాదు రకరకాల అంశాల మీద అలిగేషన్స్ ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా విచారణకి వస్తుంది అని Roja గారికి తెలుసు, తెలియదని అనుకోలేము. సో ఫస్ట్ ఈ కేసు నుంచి బయటపడాలంటే ఏం చేయాలనేది తర్జన భర్జనలు పడతా ఉన్నట్టున్నారు. ఆ పార్టీకి సంబంధించిన అందరూ నాయకులు ఇదే పరిస్థితి, ఏం ఒక్కటే కాదు. సో ఈ మధ్య కాలంలో ఏం చేయాలో అర్థం కాని గందరగోళ పరిస్థితుల మధ్య మిగతా పార్టీలోకి వెళ్ళటానికి కొంతమందికి డోర్స్ దగ్గర ఓపెన్ చేస్తారా లేదా అని వెయిట్ చేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఈమెకి ఏ పార్టీ డోర్స్ ఓపెన్ అవ్వవు.
అవును.
అది మరి ఈమె చేసుకున్న ఘనకార్యం. అంటే జగన్ రెడ్డి గారు ఈమెను చివరికి ఏ పార్టీలోకి వెళ్ళనీయకుండా చేసేటట్టుగా ఆ రోజుల్లో నోటికి పని చెప్పారు. ఇప్పుడు ఎక్కడా అవకాశాలు లేవు. ఇంకా అవకాశం ఉందేముంది, బిజినెస్సే ఉంటుంది, ఇంకేముంటుంది. అది కూడా ఇంకా మళ్ళీ చెన్నై ప్రాంతానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఉంటే మాత్రం ఆదరణ ఉండదు. సో ఇటువంటి అనివార్య పరిస్థితుల్లో ఆమె ఆ నిర్ణయం తీసుకొని ఉండి ఉండొచ్చు. హవెవర్ ఎక్కడున్నా, ఏ బిజినెస్ చేసినా, ఏ రంగంలో ఉన్నా ఈ కేసుల నుంచి అయితే తప్పించుకోవడం సాధ్యం కాదు. ఎక్కడున్నా కూడా ఈ కేసులు ఎదుర్కోవాల్సిందే. ఆమె కడిగిన ముత్యంలాగా మళ్ళీ నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ పరిస్థితులు ఉంటాయంటారా? అంతే ఆ అవకాశం ఉందంటారా?
లే ఆశిద్దాం. ఒకటి కాదు కదా, ఇప్పుడు చాలా రకాల కేసులు ఉన్నాయి. వాటన్నిటి నుంచి ఆమె బయటపడేటట్టుగా ఆమె ఎదుర్కొని ఉంటే బాగుంటుంది కదా. ఎస్కేప్ అయినంత మాత్రానికి కేసుల నుంచి ఎస్కేప్ కాలేరు. ఈ సత్యాన్ని గమనించాలి Roja గారు కానీ, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ.
అంటే అరెస్టు అంటే భయపడిపోతున్నారనే భావించాలా?
అరెస్టు అంటే భయపడుతున్నారు. ఒక రోజానే కాదు, కాకాణి గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ శ్రేణులు. ఇప్పుడు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారి పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరూ మీడియా ముందు ఒక రకంగా మాట్లాడుతున్నారు, లోపలికి వెళ్ళి విచారణ ఎదుర్కొంటున్నప్పుడు ఒక రకంగా మాట్లాడుతున్నారు, విచారణకు వెళ్ళక ముందు ఒక రకంగా మాట్లాడుతున్నారు, మళ్ళీ తర్వాత తప్పించు తిరుగుతున్నారు, సుప్రీంకోర్టు హైకోర్టు డోర్లు కొడతా ఉన్నారు, లేదా కనిపించకుండా పోతా ఉన్నారు. అందరి పరిస్థితి అదే విధంగా ఉంది. Roja దానికి అతీతమైన వ్యక్తి కాదు కదా. ఏదైనా కేసులు ఎదుర్కొన్నప్పుడు తెలుస్తుంది ఆమె పరిస్థితి ఏంది, ఎంత కుంభకోణం జరిగింది అనేది వెలుగులోకి రావాల్సిన అంశం.